మరి ఇళ్లలో పెంచుకునే డాగ్స్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. సాధారణంగా మేము డాగ్స్ని పెంచుకుంటాం ముద్దు కోసం, మురిపం కోసం అని. కానీ ముద్దు కోసం మురిపం పెంచుకో చేసుకునే వాళ్ళు వయసు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు సుమారు ఒక ముప్పై నలభై సంవత్సరాల వయసు వచ్చే వరకు పర్వాలేదు అలాంటివి, ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీ పెద్ద థ్రెట్ ఉండదు. కానీ ఎప్పుడైతే ఫార్టీ ప్లస్లోకి వస్తారో, వచ్చిన తర్వాత ఒక నమ్మకమైన డాగ్ బ్రీడ్ని, పక్క వాళ్ళని భయపెట్టేది, కరిచేది కాదు, భయపెట్టే డాగ్స్ని మీరు మీ ఇళ్ళలో పెంచుకోవటం చాలా అవసరం. ఎందుకంటే ఈ రోజున మనకి రక్షణ ఎక్కడా ఉండదు. అంటే నిజంగా పెద్ద చేయాలంటే మరి ఇందిరాగాంధీ అలాంటి వారిని కూడా హతమార్చగలిగారు కొంతమంది. కానీ ఈ చిల్లర దొంగతనాలు చేసేవాళ్ళు, లేకుంటే ఏదో చిన్నపాటి దీనికోసం వచ్చేవాళ్ళు, ఎందుకంటే మన దగ్గర పెద్ద పెద్ద కోట్లు లక్షలు ఏమి ఉండవు కదా. కాబట్టి ఈ చిల్ల చిల్లర వచ్చి వాళ్ళ కోసం వాళ్ళకి బారిన మనం పడకుండా ఉండాలంటే మన ఇంటికి వస్తే కుక్క ఉంది భయపడతారు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలియాలి. తెలిసినప్పుడు మన జోలికి ఇటువంటి వారు ఈ శక్తులు ఎవరు రారు. కాబట్టి ఒకసారి చూసుకోండి, ఆలోచించుకొని మీ వయసుని బట్టి, అంటే మీకు కొత్తగా పెళ్ళి అయితే చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నా పర్వాలేదు, మీ పిల్లలు కొంచెంసేపు ఆడుకుంటూ ఉంటారు. కానీ నాలుగు తెచ్చినట్టుగా వయసు పెద్దది అయిపోయినప్పుడు మాత్రం, అంటే మీరు ముందుగా ప్లాన్ చేస్తారు, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో ఒక డాగ్ని జాగ్రత్తగా మీరు టైం చేసుకోగలిగితే చక్కగా అది మీకు మంచి, అంటే అరిచే కుక్కని కొనండి, కరిచే కుక్కని కాదు. ప్లస్ వ్యాక్సినేషన్ ఇవన్నీ జాగ్రత్తగా వేయించుకోండి. చుట్టుపక్కల వాళ్ళతో కొద్దిగా ఇబ్బంది వస్తుంది, తప్పదు మరి, ఎందుకంటే ముందు మనం ముఖ్యం, తర్వాత పక్కవాడు. మనం బాగుంటుంది కదా పక్కవాడి సంగతి, పక్కవాడికి ఏం పోయింది, మనం ఉన్నా పోయినా. సరేనా? మీ N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine.